భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ 133వ జయంత్యుత్సవాలు హనుమకొండలో ఘనంగా జరిగాయి. హనుమకొండ అంబేద్కర్ కూడలి వద్ద భారత రాజ్యాంగ నిర్మాత BR అంబేద్కర్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్, అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ జిల్లా అధికారి నిర్మల, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Office superintendent.